హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ రోజుటి Vlog ఏంటంటే ఎర్లీ మార్నింగ్ నేను పిల్లలకి ఫుడ్ అవి ప్రిపేర్ చేసుకుంటూ ఎలా బిజీగా గడుపుతాననేది అంతా కూడా షూట్ చేద్దాం అనుకున్నాను. కానీ ఏం జరిగిందంటే ఇంకా రైస్ పెట్టేసి, కర్రీ వండేసి, వాళ్ళకి టిఫిన్ పెట్టేసి, వాళ్ళని రెడీ చేసేపాటికే నాకు బస్సు అయితే వెళ్ళిపోయింది. అందుకని చెప్పి నేను షూట్ చేయగలిగినంత వరకు షూట్ చేశాను. ఇంకా మిగతా అయితే ఇంకా మా అత్తయ్య గారు చేపల పులుసు అయితే పెట్టారు ఈరోజు. తన స్టైల్లో ఎలా పెడతారు ఏంటి అనేది అయితే ఈ వ్లాగ్లో మీకు చూపిస్తాను. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత యాజ్ యూజువల్ ప్రేయర్ అయితే చేసుకున్నాను. ప్రేయర్ చేసుకున్న తర్వాత నేను నైట్ పోయించుకుంటాను అబ్బా పాలు అయితే. ఇంకా రాత్రి ఏమైందంటే మరగబెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ మళ్ళీ ఒకసారి వేడి చేసేసి పక్కన పెడితే పిల్లలు టిఫిన్ తిన్న తర్వాత తాగడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇంకా మరగబెట్టేసి అయితే పక్కన పెట్టాను. ఇంకా ఈరోజు కర్రీ వచ్చేసి బంగాళదుంప ముద్దకూర అంటారు కదా, అలా చేద్దామని చెప్పి ఇంకా బంగాళదుంపలు అన్నింటినీ కూడా నాలుగు ముక్కలుగా కట్ చేసేసుకొని నీట్గా వాష్ చేసేసుకుంటున్నాను. మొత్తం కూడా ఏమన్నా మట్టి కానీ డస్ట్ కానీ ఏమన్నా ఉంటే నీట్గా క్లీన్ చేసుకుందామని చెప్పేసి అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. నా వాయిస్ని అయితే కొంచెం అయితే ఇగ్నోర్ చేసేయండి. అసలు జలుబు దగ్గు అనేది నన్ను ఎంతలా వెంటాడుతున్నాయంటే బాబోయ్ నేను పడలేనన్నా కూడా నాకు నువ్వంటేనే ఇష్టం అన్నట్లుగా వస్తున్నాయి. డే టైం అంతా బాగానే ఉంటుంది కానీ నైట్ ఇంకా సిక్స్ అవుతుంది అన్నప్పుడు ఇంకా ఎర్లీ మార్నింగ్ నైన్ టెన్ వరకు కూడా చాలా ఇబ్బందిగా అయితే ఉంటుంది ఈ జలుబు మూలాన. అందుకని చెప్పి మార్నింగ్ టైంలో కూడా ఎక్కువైతే బయటికి రావట్లేదు. కొంచెం ఎండ వచ్చిన తర్వాతే బయట వాకిలి అవి ఊడ్చుకోవడం, కోళ్ళకి ఫుడ్ అది పెట్టుకోవడం అయితే చేస్తున్నాను. ఎందుకంటే మన హెల్త్ని బట్టి కూడా మన పనులను అయితే మనం అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది ఒక్కొక్కసారి అయితే. ఇంకా రైస్ కూడా పెట్టేశాను, పాలు దింపేసి ఇంకా బంగాళదుంపలను కూడా ఉడికేసి ఉడికించేసిన తర్వాత అయితే కర్రీ ప్రాసెస్ని అయితే మొదలు పెడదాము. నేనేం చేశానంటే బయట పొయ్యి కూడా మంట వేయట్లేదబ్బా. పొయ్యి మంట వేయాలంటే కొంచెం బయటికి వెళ్ళి పుల్లలు తీసుకురావడం, అది మండుకునేంత వరకు కూడా దాని దగ్గర కూర్చోవడం, ఇలా కూడా నాకు పట్టలేదు. బాగా ముక్కులన్నీ కూడా బెగేసేసి ఊపిరైతే ఆడట్లేదు. లేనిపోని రిస్క్ ఎందుకులే అని చెప్పేసి ఇంక ఈవినింగ్ టైం మాత్రం నీళ్ళు కాస్తున్నాను. మార్నింగ్ టైం మాత్రం పిల్లలు ఇద్దరే కాబట్టి గ్యాస్ స్టవ్ మీద పెట్టేస్తాను. వాళ్ళిద్దరూ స్నానాలు చేసేసి వాళ్ళకి టిఫిన్ పెట్టి వాళ్ళని రెడీ చేసి పంపించేసి తర్వాత నేను ఇంట్లో పనులు చేసుకుంటూ ఇంకా నా డేనైతే వర్కులు ఉంటాయి కదా, ఆ వర్కులు వేసుకుంటూ లేదు అనుకుంటే ఇంకా మాకు నేను చెప్పాను కదా నేను నాటుకోళ్ళు పెంచుకుంటానని చెప్పేసి ఆ కోళ్ళను కనిపెట్టుకుంటూ ఉంటాను. నేను రీసెంట్గా ఏంటంటే బ్రాండెడ్ టాప్స్ ఉంటాయి కదా, అవి కూడా సేల్ చేస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కాంటాక్ట్ అయితే అవ్వండి. ఏంటంటే తీసుకొచ్చామనుకోండి, తీసుకొచ్చినవి ఇప్పుడు నేను తక్కువ రేటుకి తీసుకొచ్చేసి మీకు ఎక్కువ రేటుకి అమ్మేసి వాటిని ఒక టూ టు త్రీ మంత్స్ వాడిన తర్వాత కలర్ షేడ్ అవ్వడం కానీ ఇంకా ఉంటాయి కదా, చిరిగిపోవడం కానీ అట్లా అవుతూ ఉంటాయి కదా. అప్పుడు ఏంటంటే ఎక్కడో బయట తెలియని దగ్గర అమ్ముకున్నాను అనుకోండి, నన్ను ఎవరు అడగరు. కానీ నేను ఉన్న ఊర్లోనే సేల్ చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా వాటికి ఏదైనా కూడా నన్ను అడుగుతారు వాళ్ళు. నాకు సమాధానం నేను సమాధానం చెప్పాల్సిన రెస్పాన్సిబిలిటీస్ కూడా నా మీద ఉంటుంది. అందుకని చెప్పేసి ఎవరు ఏమనుకున్నా పర్లేదు, ఒక రూపాయి నాకు పడిన దాని మీద నేను ఒక ఫిఫ్టీన్ ఫిఫ్టీ టు హండ్రెడ్ రూపీసే చూసుకుంటాను. ఎక్కువ లాభాలు కూడా నేను చూసుకోను. ఎందుకంటే మనకి మనుషులు అలవాటు అయ్యారనుకోండి, క్లాత్ బాగుండి రీజనబుల్ ప్రైస్ ఉంది, ఈ క్లాత్కి మనం పెట్టగలం అనుకున్నారనుకోండి, ఇంకా ఆటోమేటిక్గా మనం ఈరోజు వ్యాపారం చేస్తాము, చేయకపోతాము. కానీ మంచి పేరు అనేది ఎప్పటికీ కూడా ఉంటుంది కదా. నేను సరే చూద్దాము, ఎట్లు ఇప్పుడు ఇప్పుడిప్పుడే కదా నేను ఈ ఎంబ్రాయిడరీలో కొంచెం బిజీ అవుతున్నాను. ఇప్పటి వరకు ఖాళీగా ఉండడం ఎందుకు, అప్పటి వరకు కూడా ఖాళీగా ఉండడం ఎందుకు, డే టైంలో సేల్ చేద్దాం అని చెప్పేసి అయితే కొంచెం కొంత అమౌంట్ పెట్టి అయితే సరుకు అయితే తీసుకొచ్చుకున్నాను. అవి ఎక్కడ తీసుకొచ్చాను ఏంటి అనేది కూడా మీకు కమింగ్ బ్లాగ్స్లో అయితే నేను చెప్తాను. ఒకసారి అయితే ఎవరైనా కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా వచ్చి క్వాలిటీ చెక్ చేయండి. క్వాలిటీ చెక్ చేసుకున్న తర్వాత నేను చెప్పే ప్రైస్ మీకు రీజనబుల్ అనుకుంటేనే తీసుకోండి అబ్బా, లేదు అనుకుంటే వదిలేసేయండి, ఇంకా అదంతా కూడా మీ ఇష్టం. ఇంకా అదైతే నా బిజినెస్ విషయం అబ్బా. ఎవరికన్నా బోర్ అనిపిస్తే సో సారీ, కొంతమందికన్నా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి అయితే చెప్పాను. ఇంకా ఏంటంటే నేను ఇడ్లీ వేద్దాము అని చెప్పేసి ఇడ్లీ ప్లేట్లకి కొంచెం నెయ్యి అయితే అప్లై చేస్తున్నాను. నేను యాక్చువల్గా దోశ బ్యాటర్ అయితే రెడీ చేసుకున్నాను మార్నింగ్ అని చెప్పేసి. ఇంకా మా అత్తయ్య ఏం చేశారంటే, నేను కొంచెం బిజీగా ఉంటున్నానని చెప్పేసి తను ఇడ్లీ బ్యాటర్ అయితే రెడీ చేశారంట. తను ఇంకా ఎర్లీ మార్నింగ్ వచ్చేసి నాకు ఈ గిన్నెలో ఇచ్చేశారు. కొంచెం త్వరగా, అంటే నేను ఫైవ్ థర్టీకి లేచినా కానీ పిల్లలతో కుదరదని చెప్పేసి కొంచెం ఎర్లీగానే తీసుకొచ్చి అయితే ఇచ్చారు. నీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు వేసేసి పిల్లలకైతే పెట్టమని చెప్పి. ఇంకా నేను నా కన్వీనియంట్ని బట్టి అయితే ఇంకా కర్రీకి అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను కదా. ఇంకో పక్కనైతే స్టవ్ ఖాళీగా అయిపోయింది, వాటరు అవన్నీ కూడా మరగబెట్టేశాను. ఏ కాలమైనా కానండి నేనైతే పిల్లలకి మాత్రం వేడి నీళ్ళే పెడతాను. స్టీల్ బాటిల్స్ ఉన్నాయి కదా, బాగా మరగబెట్టి అయితే కాదులే కానీ గోరువెచ్చటి వాటర్ కన్నా కూడా ఇంకొంచెం సేపు అయితే ఉంచేసి వాళ్ళు ఎర్లీ మార్నింగ్ తాగడానికి కానివ్వండి, టిఫిన్లోకి కానివ్వండి, అలాగే వాళ్ళు స్కూల్కి తీసుకెళ్ళే బాటిల్స్ అయినా సరే చెరొక హాఫ్ లీటర్ బాటిల్ అబ్బా వాళ్ళకు ఉండేదైతే. అంటే మార్నింగ్ ఇంకా స్కూల్కి వెళ్ళిన తర్వాత లెవెన్ వరకు కూడా తాగుతూ ఉంటారు కదా, అప్పుడు అంటే చలికాలం అనే కాదు, నేను వర్షాకాలం అయినా ఎండాకాలం అయినా సరే వాటర్ని అయితే మరగబెట్టే వాళ్ళకి స్కూల్కి అయితే పంపిస్తాను. ఇంకా ఇంట్లో ఉన్నారా అంటే అంతగా ఏం ప్రిఫర్ చేయరులే కానీ స్కూల్కి వెళ్ళేటప్పుడు మాత్రం కొన్ని కొన్ని ప్రికాషన్స్ అయితే నేను తీసుకుంటాను మా పిల్లల గురించి అయితే. ఇంకా కర్రీ కూడా కర్రీకి కూడా పోపు వేసేసాను. పోపు వేసిన తర్వాత ఇంకా అవంతా కూడా బాగా రోస్ట్ అయిన తర్వాత కొంచెం పసుపు వేసేసి <clears throat> ఉడకబెట్టుకున్న బంగాళదుంపల పైన పీల్ ఆఫ్ చేసేసుకున్నాను మొత్తం కూడా. చేసి ఇంకా నేను స్పెషల్గా కట్టర్తో వాటితో అయితే ఏం కట్ చేయలేదులే కానీ నార్మల్గా ఉంటుంది కదా ఆ గరిటెతోనే జస్ట్ ఇట్లా అంటే టూ త్రీ పీసెస్ లాగా అయిపోయాయి. ఇంకా దాన్ని తాలింపులో వేసేసి కొంచెం హై ఫ్లేమ్లో కొంచెం లో ఫ్లేమ్లో అలా అయితే చేసేసాను. ఇంకా కర్రీ చేస్తున్నప్పటికే maximum seven twenty seven five అలా అయింది. నేను అప్పటికి పిల్లలకి ఇంకా స్నానాలు చేయించలేదు, ఇక టిఫిన్ కూడా పెట్టలేదు. టిఫిన్ అవుతూ ఉంది, పెట్టలేదు. ఇంకా తర్వాత హడావుడి అయిపోయింది అబ్బా. ఇంకా బస్సు వెళ్ళిపోతే మా వారు ఉన్నారు లక్కీగా, ఇంకా తను తీసుకెళ్ళి బస్ దగ్గర అయితే వదిలిపెట్టి వచ్చారు. అక్కడ వదిలిపెట్టిన తర్వాత అయితే ఈ చేపలు అయితే కనిపించాయంట, రాగండి అన్నారు, బతికే ఉన్నాయని అయితే చెప్పారు. కానీ నేను వాటి తోకను పట్టుకొని అటు ఇటు ఊపినా కానీ ఏమీ నాకు తేడా కనిపించలేదు. సర్లే అని చెప్పేసి వాటిని అయితే క్లీన్ చేయడం నాకు రాదు, మా హస్బెండ్కి కూడా రాదండి. మా అత్తయ్య మామయ్య అయితే చేస్తారు. ఇంకా మా అత్తయ్య ఇంట్లోనే ఉన్నారు, కొంచెం చేసిమ్మంటే చేశారు. కర్రీ కూడా నేను తన చేతే వండించుకుంటున్నాను. నాకు స్పెషల్గా ఈ చేపల కర్రీ మా అత్తగారు చేస్తేనే చాలా ఇష్టం అబ్బా. ఎందుకంటే నేను చికెను అవి నేను వండుకుంటాలే కానీ చేపల కర్రీ చేస్తాను, నేను కూడా బాగా చేస్తాను. కాకపోతే ఏంటంటే మా అత్తయ్య వాళ్ళు గుంటూరు గుంటూరు సైడ్ వాళ్ళు కదా వాళ్ళు, నేనేంటంటే తెలంగాణ సైడ్ నుంచి వచ్చాను కదా. మా టేస్ట్కి వాళ్ళ టేస్ట్కి ఖచ్చితంగా డిఫరెంట్ అయితే ఉంటుంది. ఎలా చేశారు ఏంటి అనేది అయితే మీకు చూపిద్దామని చెప్పి షూట్ చేశాను. ఫస్ట్ నీట్గా వాష్ చేసుకున్న చేప ముక్కలు, ఆనియన్స్, ఉప్పు, కారం, పసుపు, కల్లుప్పే వేసుకోండి. సాల్ట్ కన్నా కూడా కల్లుప్పు వేసుకుంటే ఆ టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఈ పేస్ట్ ఏంటంటే రెండు ఆనియన్స్, అల్లం, వెల్లుల్లి, కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరి అన్నీ వేసేసి పేస్ట్ చేశాను. కారం కూడా గొడ్డు కారం కాదండి, సాంబార్ కారం అంటే కూర కారం అంటారు కదా, ఆ కారమే యూస్ చేశాను. నేను కొంచెం స్పైసీగానే చేయమని చెప్పాను, కొద్దిగా ఉప్పు కారం ఎక్కువగానే వేయమన్నాను. తర్వాత చేపల కూరలో ఎక్కువగా ఆయిల్ ఉంటేనే బాగుండిద్ది అబ్బా, ఆయిల్ లేకుండా ఉందనుకోండి అంత టేస్టీగా అయితే అనిపించదు. అందుకని చెప్పి కొంచెం ఆయిల్ ఎక్కువే పడింది. నాకు ఎప్పుడు అర్థమైందంటే కర్రీ మొత్తం ప్రిపేర్ అయిన తర్వాత అయితే అర్థమైంది. ఇంకా ఈ గిన్నెలో నిండుగా ఉంది కదా, మళ్ళీ ఉడకడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి వేరే గిన్నెలో అయితే పెట్టాను. వేరే కళాయి తీసుకొచ్చేసి కొన్ని పీసెస్ దాంట్లో వేసేసి చింతపండు రసం అన్నీ వేసిన తర్వాత ఉప్పు కారం అన్నీ అడ్జస్ట్ చేసుకున్న తర్వాత అయితే ఇంకా వేరే దాంట్లోకి, అంటే దీంట్లో కొంచెం వేరే గిన్నెలో కొంచెం ట్రాన్స్ఫర్ అయితే చేశాను. అప్పటికప్పుడు కర్రీ వండుకున్నా కానీ ఉప్పు కారం ముక్కకు బట్టి భలే టేస్టీగా అయితే వచ్చిందబ్బా. నాకున్న జలుబు దగ్గు కూడా దెబ్బకు హాంఫట్ అయితే అయిపోయింది. నిజంగా ఎలాంటి చేపల పులుసు తినాలంటే అదృష్టమే ఉండాలంటాను. నాకైతే మాత్రం నేను నా పర్సనల్ ఒపీనియన్ అయితే చెప్పాను. అంత టేస్టీగా అయితే చేస్తారు మా అత్తయ్య అయితే. ఇంకా అంటే ఒక్కొక్కరు చెయ్యిని బట్టి కూడా కర్రీ కానీ పిండి వంటలు కానీ టేస్ట్ వస్తాయి అంటారు కదా, ఆ టైప్లో ఇంకా కర్రీ అంతా ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఇలా మ్యాగ్నేషన్ చేసి ఒక టూ అవర్స్ అయినా పక్కన పెట్టేసామనుకోండి, చక్కగా ఉప్పు కారం ఆ పులుపు అంతా కూడా ముక్కకు పట్టేసుకొని టేస్టీగా అయితే వస్తుంది. మాకు ఇంకా అంత టైం లేకపోతుండే, క్వార్టర్ టు వన్ అలా అయిపోయింది టైం అయితే. ఇంకా నేను బంగాళదుంప కూర చేశాను కానీ నాకు ఆ కర్రీ అయితే తినాలనిపించలేదు. ఈ చేపల కూర వండిన తర్వాతే తిందామని చెప్పేసి నేను వెయిట్ చేశాను. ఆల్మోస్ట్ టూ టూ థర్టీ అయిపోయింది నేను ఫుడ్ తీసుకునేపాటికి. కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చింది. ఈ ప్రాసెస్లో అంటే నార్మల్గా అందరూ ఈ ప్రాసెస్సే చేస్తారనుకోండి, కాకపోతే ఒక్కొక్కరు చేసే చేతిని బట్టి కూడా వంట రుచి అయితే వస్తుంది అంటారు కదా. నాకైతే చాలా బాగా అనిపించింది. ఈ రోజుటి Vlog అయితే ఇదేనబ్బా. మీకు ఎవరికన్నా కర్రీ ఇంకా పూర్తిగా కావాలంటే మాత్రం కమెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. నన్ను అయితే సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి మంచి వీడియోలతో అయితే మీ ముందుకు రావడానికి అయితే ట్రై చేస్తాను నేను. కర్రీ కూడా పూర్తయిపోయింది, చూసారు కదా ఎంత టెంప్టింగ్గా ఉందో. నేను ఇంకా పీస్ అయితే ఏం వేసుకోలేదు, పులుసుతోనే తినేసాను. బాయ్.